75 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో అణగారిన వర్గాలు ఎవరైతే ఉన్నారో దళితులు, ఈ దళితులల్లో అనేకమైన ఉపకులాలు ఉన్నాయి. అయినప్పటికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ అనుబంధ సంఘంగా దళిత హక్కుల పోరాట సమితి కొన్ని సంవత్సరాలుగా దళితుల పక్షాన నిలబడి పోరాటం చేయడం జరుగుతుంది. ఈ సందర్భంలో, ఈ నేపథ్యంలోనే దళిత హక్కుల పోరాట సమితి జాతీయ మహాసభలు మన తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ పట్టణంలో జరుగుతున్నాయి. కాబట్టి ఆ మహాసభలను విజయవంతం చేస్తూ అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదే రకంగా ఏదైతే దళితులు వివక్షతకు గురవుతారో వాళ్లకు ప్రభుత్వం కూడా కనీసం రాజ్యాంగంలో పొందుపరిచిన ఏవైతే ప్రాథమిక హక్కులు ఉన్నాయో అవిటిని కూడా అమలు చేయడం లేదు. కాబట్టి దళితులందరికీ కూడా భూ సర్వే చేసి ప్రతి కుటుంబానికి, కనీసం దళిత కుటుంబాలకు, అన్ని వర్గాల దళిత కుటుంబాలకు మినిమం ఒక 2 ఎకరాల భూమి ఫ్రీగా గవర్నమెంటు, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పంపిణీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా దళితుల అభ్యున్నతి కోసం జరిగే ఉద్యమాలలో పార్టీలకు అతీతంగా దళిత హక్కుల పోరాట సమితి నిర్వహించే పోరాటాల్లో అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల దళితులు పాల్గొని ప్రజల పక్షాన నిలబడే భారత కమ్యూనిస్ట్ పార్టీ అనుబంధ సంఘంగా పనిచేస్తున్న దళిత హక్కుల పోరాట సమితికి రాబోయే కాలంలో చేయూతనిచ్చి ఆశీర్వదించాలని అన్ని వర్గాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను.